స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం వర్చువల్ గా సూలూరుపేట నియోజకవర్గం సమావేశం నిర్వహించారు తిరుపతి జిల్లా సూలూరుపేట ఎంపీడీఓ కార్యాలయంలో విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యురాలు నలవల విజయశ్రీ మరియు రెవెన్యూ డివిజనల్ అధికారి ఈ కిరణ్మయ్యి సంయుక్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పది అంశాలపై అధికారులతో వర్చువల్ సమావేశం నిర్వహించి ఆదేశాలు జారీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ రాష్టం గత ప్రభుత్వ హయాంలో ఆర్థికంగా సంక్షోభంలోకి వెళ్లిందని రాష్టంలో ఒక పక్క సంక్షేమం మరోపక్క పక్క అభివృద్ది జరగాలని వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నామని చెప్పారు గత ప్రభుత్వ హయాంలో పన్నెండు శాతం ఉన్న గ్రోత్ రేటుని మన ప్రభుత్వ హయాంలో అందరం కలిసికట్టుగా పనిచేసి పదిహేను శాతం తీసుకురావాలని తెలిపారు గత ప్రభుత్వ హయాంలో జల్ జీవన్ మిషన్ కి పూర్తిగా నిధులు ఖర్చు పెట్టలేదని ప్రస్తుతం జల్ జీవన్ మిషన్ నిధులు సమృద్ధిగా ఉన్నాయని రాష్టంలో ఎక్కడా నీటి కొరత ఉండకూడదని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆరు మండలాలతో

ఈ రోజు మనం దీపం మూడు సిలిండర్లున్నాయో ఇవి రెండు మూడు నెలల్లో ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేస్తాం జూన్ తొమ్మిదో తారీఖున మనకు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని మనకు మీ అందరికీ తెలుసు ముందుగానే లాంచ్ చేశారు ఇవాళ దాని గురించి మాట్లాడడానికి వీడియో కాన్ఫరెన్స్ కి ఎంఆర్ఓ ఆఫీస్లో ఆర్టీఓ గారితో అధికారులతో అలాగే ప్రజా ప్రతినిధులతో అటెండ్ అవ్వడం జరిగింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ని మన ముందుకు తీసుకొచ్చారు అలాగే మన తీసుకోవాల్సిన బాధ్యతలు అంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కి రాష్ట్ర డెవలప్మెంట్ కి మనం తీసుకోవాల్సిన బాధ్యతల గురించి చెప్పడానికి ఇవాళ వీడియో కాన్ఫరెన్స్ కి వచ్చారు ఇది స్టేట్ వైడ్ డిస్ట్రిక్ట్ వైజ్ అలాగే కాన్స్టెన్సీ వైజ్ అలాగే సెక్రటరేట్ వైజ్ అలా ఫోర్ లెవెల్స్ పెట్టి ప్రతి కాన్స్టిటెన్సీకి ఫైవ్ మ్యాన్ కమిటీని ఇచ్చి నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం అలాగే దాన్ని మనము డిస్ట్రిక్ట్ వైజ్ పంపించి అలాగే దాన్ని స్టేట్ వైజ్ కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా ఫోర్ లెవెల్స్ ఇస్తూ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ని బాధ్యతగా తీసుకోండి మన రాష్ట్ర డెవలప్మెంట్ మన బాధ్యత అనుకోని ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని అలాగే అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పనిచేస్తేనే మనకు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ ని మనం రీచ్ అవ్వగలము అని కూడా ఇవాళ కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది సో నేను మన సూలూరుపేట నియోజకవర్గం నుంచి నేను ప్రతి ఒక్క అధికారిని అలాగే ప్రజా ప్రతినిధులను కూడా కోరుకుంటాను అందరం మన నియోజకవర్గ డెవలప్మెంట్కి మనమే బాధ్యత తీసుకోవాలి ప్రతి ఒక్కరు బాధ్యతగా ఫీల్ అయితేనే మనం ప్రాబ్లమ్స్ అన్ని కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది అలాగే వాటి సొల్యూషన్స్ కోసం మనం ఆలోచించడం జరుగుతుంది అలాగే మన నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం కూడా మనము పాటుపడడానికి ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని నేను కోరుకుంటున్నాను అలాగే ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో లో తీసుకుంది విద్య వైద్యం అలాగే వ్యవసాయం అలాగే ఉపాధి ఈ నాలుగు బేస్ చేసుకొని ఇవాళ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ని తీసుకొచ్చారు అలాగే ఆయన ముఖ్య ఉద్దేశం జీరో పవర్టీ ఎక్కడా పేదరికమే లేని స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ ని తయారు చేయడమే ఆయన ముఖ్య ఉద్దేశంగా ఆయన ముందుకెళ్తున్నారు అలాగే పి ఫోర్ ని తీసుకొచ్చారు ప్రైవేట్ పబ్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని పి ఫోర్ అనే అంశాన్ని తీసుకొచ్చి ఎవరైతే బిజినెస్ పీపుల్ బాగా ఎఫోర్డ్ చేయగలరో వాళ్ళు ఒక కుటుంబాన్ని కానీ లేదా కొన్ని కుటుంబాన్ని కానీ అలాగే ఒక గ్రామాన్ని కానీ వాళ్ళు దత్తత తీసుకొని దాని డెవలప్మెంట్ కోసం కృషి చేయాలని కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అలాగే ఈ స్వర్ణ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఆయన ఒక టెన్ ప్రిన్సిపల్స్ని మనందరికీ కూడా చెప్పడం జరిగింది మొదటిగా జీరో పవర్టీ ముఖ్యంగా ఆయన తీసుకుంది ఎక్కడ పేదరికం లేని రాష్ట్రాన్ని నిలబెట్టాలని అలాగే పాపులేషన్ మేనేజ్మెంట్ అలాగే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అలాగే అగ్రికల్చర్ గురించి అలాగే మనకు గ్లోబల్ డెవలప్మెంట్ గురించి అలాగే స్వచ్ఛాంధ్ర అని కూడా మనకి తీసుకొచ్చి నియోజకవర్గాల్లో కూడా ప్రతి మూడో శనివారం మనం అందరూ స్వచ్ఛాంధ్ర కూడా చేసుకుంటున్నాం ఇలా టెన్ ప్రిన్సిపల్స్ అలాగే డీప్ టెక్నాలజీ ఒకటి ఇలా టెన్ ప్రిన్సిపల్స్ని మనం మన ముందుకు తీసుకొచ్చారు ఇవన్నీ కూడా మనం స్టడీ చేసి మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో మనం మన వంతు కృషి మన నియోజకవర్గ పరిధిలో మనం చేస్తూ అందరూ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కృషి చేస్తారని నాతో పాటు నేను బాధ్యతగా తీసుకొని ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాధన కోసం నేను పాటు పడతారని చెప్ మీ అందరికీ తెలియజేస్తున్నాను అందరు కూడా నాతో పాటు పనిచేసి అందరూ టీం వర్క్ చేస్తేనే ఈ మన ముఖ్యమంత్రి వారి అనుకున్న రీచ్ ని రీచ్ అవ్వగలరు సో మన కాన్స్టెన్సీ వైజ్ మనందరం కూడా కృషి చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకు